అరే సింహ, నిన్ను చంపి ఈ అడవికి రాజు నేను అవుతాను. ఈ పొద్దు నీ అంతు చూస్తాను.
అరే పులి, నాతో పెట్టుకోకు, నేను ఈ అడవికి రాజుని, నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేయగలను, వెళ్ళిపో.
నేను ఈ అడవికి రాజు నవ్వుతాను చూడు.
సింహరాజు చెట్టు కింద నిద్రపోతుంటే సింహరాజుకి ఇలా కలలాగా వస్తుంది. సింహరాజు ఉలిక్కిపడతాడు. అరే మనకేంటి ఇలాంటి కల వచ్చింది అని భయపడతాడు.
నేను ఇప్పుడే ఈ సంగతి మన మిత్రులకు చెప్పాలి. మిత్రులారా, నాకు ఒక కల వచ్చింది. పులి నన్ను దాడి చేసే రాజు అవుతానని. నాకు వయసు అయిపోయింది. దాన్ని గెలవాలంటే మనకు బలమైన సపోర్ట్ కావాలి. మనం ఇప్పుడు ఏం చేద్దాం? అది ఎప్పుడైనా మన మీద దాడి చేయొచ్చు.
రాజా, మనం యజ్ఞం చేద్దాం. మన తాత వాళ్ళు యజ్ఞం చేసే మంచిదని చెప్పారు. మనము ఒకసారి చేసి చూద్దాం రాజా.
సరేలే నక్క, నువ్వు చెప్పినట్టే చేద్దాం, రా పోదాం.
పులి చెట్టుపై చేరుకొని అంతా వింటూ ఉంటుంది. వీళ్లు ఎక్కడికి పోతున్నారా అని వెనకాలే పోతుంది.
నక్క మిత్రమా, ఇక్కడే బాగుంది, ఇక్కడే యజ్ఞం చేద్దాం మనం.
సింహరాజా, యజ్ఞం చేసే ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి.
సరే మిత్రమా, మనం యజ్ఞం మొదలు పెడదాం.
సింహరాజు తన యజ్ఞం మొదలుపెడతాడు. మొదలుపెట్టిన కొద్దిసేపటికి యజ్ఞంలోంచి ప్రకాశవంతంగా కాంతి వెదజల్లుతుంది. యజ్ఞంలోంచి భైరవుడు వస్తాడు.
నువ్వు ఎవరు, విచిత్రంగా ఉన్నావు?
సింహరాజా, నేను భైరవుడిని. నువ్వు యజ్ఞం చేసినందుకు నీకు ఫలితాన్ని ఇస్తాను. నీకు ఈ రెక్కల గుర్రాన్ని ఇస్తున్నా. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు దీన్ని తలుచుకుంటే నీ ముందు ప్రత్యక్షమవుతుంది.
నీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.